మన ఇంటికి వంట ఆయన వచ్చే లోపల ఇదిగో ఇక్కడైతే ఆయన అడిగిన కూరగాయలు అన్నీ రెడీగా పెట్టి. Chinese fried rice, carrot, yellow pepper and green pepper.
చేయి కడుక్కో. ఇది పెడితే బాగుంటుంది. ఇది పెడితే బాగుంటుంది.
చేపించిన వంటకాలు లంచ్కి తనైతే చేసేసి వెళ్ళిపోయాడు. ఇదేమో veg fried rice, chicken fried rice, Manchuria, అలాగే butter chicken. Jambo.
Jambo everyone. Yeah.
Peter తిను మనకి ఇక్కడ కుక్ చేయడానికి వచ్చారనమాట. కెన్యా నలుడు. ఇండియన్ ఫుడ్, అలాగే Chinese, Lebanese,
Chinese, Lebanese, and Mexican.
Mexican ఈ ఫుడ్ అంతా చేస్తారు.
Yeah.
ఈ రోజు మన మెనూ వచ్చేసి అయితే చైనీస్. ఏమేం చేస్తున్నారు అనేది చూపిస్తాను రండి. అయితే చిల్లీ చికెన్కి ఫ్రై చేసుకుంటున్నారండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. స్నాక్స్ అనేది రెడీ చేస్తున్నారు. నాకు గెస్ట్ కూడా వచ్చేసారు. Almost one person is there. Make it fast. Okay, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. Let's see, ఇంకా టేబుల్ మీదకి వచ్చినప్పుడు చూపిస్తే ఎంత డెలిషియస్గా ఉంటాయి అనేది.
మన ఇంటికి వంట ఆయన వచ్చే లోపల ఇదిగో ఇక్కడైతే ఆయన అడిగిన కూరగాయలన్నీ రెడీగా పెట్టానండి. అలాగే ఇక్కడేమో ఆయన అడిగిన సరుకులు ఏమేమి సామాన్ కావాలి మనం అడిగిన ఐటమ్స్కి అనేది తను లిస్ట్ రాసి ఇచ్చారు. అవన్నీ కూడా రెడీగా పెట్టా. ఇంకా వంట ఆయన రావటమే లేటు.
తన పేరు ప్యాట్రిక్ అండి. Patrick, hi Patrick.
Hi.
Today what the menu you making?
Today we have Chinese menu.
Chinese menu.
Chinese menu. Yeah. We are making veg Manchurian, salted pepper veg, veg momos, and chicken momos.
Chicken momos.
And then we have chili chicken.
Okay, chilli chicken. Okay,
We have drumsticks.
drumsticks. చాలా పెద్ద మెనూ ఉంది, అందుకే మర్చిపోతున్నాడు.
I've just started cutting vegetables now.
You just cut.
Rest I'm sure you have.
Yeah, I'll come and I'll see.
Yeah. In the next video, I'll show you.
Just yeah, you can show me subscribers and me, both of them. మీతో పాటు నేను కూడా చూసి నేర్చుకుంటా. చైనీస్ ఐటమ్స్ నాకు పెద్దగా రాదు, చిన్న చిన్నవే వచ్చు. ఈరోజు అసలు ఇంట్లో ఎలా చేస్తారనేది, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది మన ప్యాట్రిక్ మనకు చూపిస్తాడు. ఆనియన్ క్యాషు బాయిల్ చేసేసి ఇదిగో ఇలా గ్రైండ్ చేసేసాడు. ఇక్కడ వచ్చేసి బటర్ చికెన్ కర్రీ కూడా, ఇది కూడా బటర్ చికెన్ అంట. ఇది వచ్చి టమోటో, పసుపు, కొద్దిగా జీలకర్ర అంతా వేసి బాయిల్ చేస్తాడు. ఇది మామూస్కి ఇలాగా కొంచెం హాఫ్ బాయిల్ చేసి పెట్టాడు. ఇది వచ్చేసి this one, this is for chilli చికెన్కి add what?
This chili chicken. Chili chicken is just little corn flour, 2 eggs, yeah,
Cornflour, eggs, oil. Okay, cornflour, egg, కొంచెం oil, pepper you add?
egg,
No, black pepper, కొంచెం పెప్పర్ యాడ్ చేశారు.
black pepper, yeah, little bit.
In this one same oil, rice.
This for rice. This for rice. The rice.
Okay, oil, Chinese chicken rice.
You wanted to Chinese chicken rice. That's what we have.
Oil and what?
One egg, corn flour, and soy sauce.
Okay, 1 egg, cornflour, soya sauce అంట.
Yeah.
Okay, cooking oil.
And cooking oil. To make it softer.
Okay, egg is there, egg white.
One egg.
You full egg you put.
Yeah.
Oh, in this butter chicken.
This for butter chicken. Yeah.
What you add?
Turmeric, tanajira, chili powder, cooking oil, ginger garlic, and the yogurt.
Dhana jeera, chilli powder, cooking oil, ginger garlic, yogurt.
Yeah.
Okay, butter చికెన్కి అయితే అవి వేసారు. అవి వేసి ముందుగా చికెన్ అయితే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్నారు. చికెన్ వింగ్స్ అది same thing, egg, oil, egg, oil and cornflour, chicken wings.
Just same egg. Yeah.
And what about this drumsticks?
And the same, same.
Same, egg, oil, cornflour.
Yeah. Yeah.
Okay, అలా మొత్తం అన్ని మ్యారినేట్ చేసి రెడీగా పెట్టుకున్నారనమాట. డూయింగ్ వెరీ ఫాస్ట్, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు వర్క్ అయితే. చాలా అంటే తొందరగా అయిపోయింది. నేను లేట్గా వస్తే ఎలాగా అనుకున్నా, ఎర్లీగానే వచ్చారు, అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ మరి. మోమోస్కి అయితే చికెన్ ఇదిగో ఇలాగా హాఫ్ బాయిల్ చేసుకొని ఇలా పెడుతున్నారు. ఇక్కడ చిల్లీస్ కట్ చేసుకున్నారు. షాపింగ్ అయితే నాకు భలే నచ్చింది. ఫుడ్ తిరగమాతలకు వెళ్ళే ముందు ఇదంతా ముందు ప్రిపరేషన్ అండి. చక్కగా అన్ని కటింగ్ అంతా ముందు చేసుకొని పెట్టుకున్నాక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా గెస్ట్లు రాగానే అంతా వేడి వేడిగా వేసేస్తారనమాట. హోటల్ స్టైల్లో ఇలాగే చేస్తారు. Even hotel also same like this నా Peter?
Yeah.
Hotel also everything you make ready and when they order immediately you can cook నా?
Yeah. Everything. Yeah. We normally chop everything you put ready.
Okay,
When you start cooking, it's easier for you.
అదే హోటల్లో కూడా ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే ఆర్డర్ రాగానే వెంట వెంటనే అవన్నీ గ్రేవీస్ అలాగా వేసేసి కుక్ చేస్తారంట. వెజ్ మాకన్లో beans, cauliflower, carrot, French beans and beans and this one mushroom.
Right. And mushroom we put later.
Mushroom అంతా వెజ్ మక్కనీకి అంట. వెజ్ మక్కనికి కొంచెం పీస్ అయితే కొద్దిగా లైట్గా ఆ పచ్చితనం పోయేటట్టు బాయిల్ చేస్తున్నారు. తను ఏమంటున్నారంటే అన్ని వెజిటేబుల్స్ ఫస్ట్ ఫుడ్ స్టార్ట్ చేసేటప్పుడు అన్ని వెజిటేబుల్స్ కట్ చేసేసి, అలాగే మన చికెన్ ఐటమ్స్ ఏదున్నా, మీట్ ఐటమ్స్ ఏదున్నా అదంతా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ ప్రిపరేషన్ ఉంటే మనకు ఫుడ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది అని చెప్తున్నారు. చైనీస్ ఫ్రైడ్ రైస్కి Vegetable రైస్కి చాప్ చేస్తున్నారు.
Chinese fried rice.
ఇక్కడ ప్యాట్రిక్ అలా చేస్తుంటే మా డేవిడ్ అక్కడ గ్యాస్ ఫిక్స్ చేస్తున్నాడు. పీస్ బాయిల్ చేసుకున్నారు, తర్వాత బీన్స్ వేసారు, దాని తర్వాత క్యాలీఫ్లవర్, క్యారెట్, ఇలా వన్ బై వన్ ఏది ముందు వెజిటేబుల్ బాగా కుక్ అవ్వాలో అలా చూసుకొని ఇలా అయితే వేశారనమాట. Chinese fried rice, carrot, yellow pepper and green pepper, beans and
Pepper, carrot and beans.
carrot and beans.
All we chop.
Mm.
Everything chop చేసుకుంటున్నారండి ఇలా బాగా చిన్నగా fine chop.
Fine chop. Mm.
What you mix? Cornflour,
Corn flour, plain menda,
okay, cornflour eggs flour mix చేసి చేశారు.
salt,
Salt, pepper, black pepper,
white black pepper, and a little white vinegar
white vinegar. Okay,
to make it crunchy when you
crunchy. Okay, vinegar, white vinegar, pepper, అలాగే కార్న్ఫ్లోర్, మైదా ఇవన్నీ పెట్టి మిక్స్ చేశాడండి.
and then you deep fry.
ఇప్పుడు ఫ్రై చేస్తున్నాడు. And deep fry. You boiled that vegetable? No నా?
No, no, no.
No boiled. Okay, తనేం బాయిల్ చేయలేదంటే పచ్చి వాటిల్లోనే అవన్నీ కలుపుకొని వేశారు. మక్కనీకి గ్రేవీ రెడీ, అలాగే బాయిల్డ్ వెజిటేబుల్స్ రెడీ. మష్రూమ్ కూడా కట్ చేసుకున్నారు. వెజ్ మక్కనీకి సేమ్ గ్రేవీ, వెజ్ మక్కనీకి సేమ్ గ్రేవీయే, అలాగే బటర్ చికెన్కి సేమ్ గ్రేవీయే వేస్తున్నారు. బటర్ చికెన్కి కొంచెం చికెన్ అయితే ఇదిగో ఇలాగ బేక్ చేసుకుంటున్నాడు. ఇడ్లీ కుక్కర్ ఉంటే చాలండి, మమ్మూస్ చేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, అలా చక్కగా పెట్టి ఎంత చక్కగా స్టీమ్ చేశాడో చూడండి చక్కగా. నాకు జనరల్గా ఇవి చేసేటప్పుడు వెనక బ్రేక్ అవుతూ ఉంటాయి, బట్ ఈయనకు మాత్రం చాలా చక్కగా వచ్చినాయి. అదే ఎలాగా ఎందుకు అని అడుగుతుంటే తీసేటప్పుడు జాగ్రత్తగా తీయాలి అంటున్నాడు అనమాట. చక్కగా ఇవన్నీ తీసేసి మంచి క్రంచీగా ఫ్రై చేసుకున్నారు చూడండి. ఈసారి మన ఇండియన్ స్టైల్ కాకుండా చైనీస్ స్టైల్ ట్రై చేపిస్తున్నాను, అందుకని చైనీస్ వంటకం కూడా కెన్యా వాళ్ళు వండేస్తున్నారు చూడండి. మరి అన్నీ ఈజీగా నేర్చేసుకుంటారు. చికెన్ వింగ్సా you making deep ఫ్రైయా? Chicken wings marination చూపించాను కదా, అవి ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నాడు. ఒకదాని తర్వాత ఒకటి అనేది మంచిగా బాగా ప్లాన్డ్గా చేసుకుంటున్నాడు తను. కలర్ ఇలా అయ్యేంత వరకు తీసాను.
Chili chicken.
Yeah, మొత్తానికి ఇదైతే వెజిటేబుల్ మక్కని రెడీ అయిపోయింది. జస్ట్ ఆ గ్రేవీలో కొంచెం ఆయిల్ వేసేసి ఆ మసాలా ఫ్రై చేసారు, ఆ గ్రేవీలో ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసారండి. మంచూరియాకి ఇలాగ సన్నగా కట్ చేసుకొని కలుపుకుంటున్నారు.
Chili chicken. Chili chicken.
Chilli chicken, chilli చికెన్కి కార్న్ఫ్లోర్ అయితే వేసేసారు. మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదా, స్టార్టింగ్లో చెప్పా కదా, చికెన్ మ్యారినేషన్ చేసుకొని పెట్టుకుని దాంట్లో కార్న్ఫ్లోర్ వేసారు. చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నారు, వన్ బై వన్, ఆ తర్వాత ఒకటి తర్వాత. అసలు నేను లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటప్పటికి ఒకటి అయిపోతుంది, అంత ఫాస్ట్గా చేసేస్తున్నాడు. అయితే చిల్లీ చికెన్కి ఫ్రై చేస్తున్నారండి. Chicken, chilli chicken, what you inside?
Chili chicken.
Chilli chicken,
Chili chicken oil for frying, for finishing. Oil, ginger garlic. You put long chilies, capsicum, and the shredded onion.
long chilli, onion, okay, onion, capsicum, green chilli అలా అంతా పెట్టి ఫ్రై చేస్తున్నాడు.
This one is, yeah.
ఇంకా అన్నీ అంతే. ఇప్పుడు నేను చెప్పాను కదండి, చికెన్ ఫ్రై చేసుకున్నారు. ఫ్రై చేసుకున్నాక జస్ట్ ఇలాగా వాళ్ళు గెస్ట్లు వచ్చే ముందు ఇలా చేస్తున్నారు అనమాట. వేడి వేడిగా మంచిగా బాగా చేసిస్తున్నారు. కొద్దిగా టమాటో సాస్ వేసేసి సర్వ్ చేసి ఇస్తున్నారు.
That's
యా, మంచూరియా ఇదిగో ఇలా ఉంది కదండి. ఇలా fry చేసి పెట్టుకున్నాడు, దాంట్లో కార్న్ఫ్లోర్ వేసి డీప్ ఫ్రై చేశాడు.
Manchuria is made.
ఇదిగో chilli chicken ready.
Yeah.
Thank you Rafiki. Chilli chicken ready. Sauce inside what you mix? Soya sauce, vinegar,
Soy sauce, vinegar, little chili sauce, and a bit tomato sauce.
chilli sauce, tomato sauce. Okay, అలా సాస్ చేసేసుకొని ఇప్పుడు సాటేజ్ చేస్తున్నారు చూడండి.
Make it a bit.
అన్నీ ఇప్పుడు చికెను అవన్నీ ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు కదండి. దాంట్లో అంతా ఇలాగ ఆయిల్ వేసే ముందు ఈ సాస్ అనేది ప్రిపేర్ చేసుకొని దాంట్లో చేసి ఇచ్చారనమాట. దాంట్లో వేసేసి అలాగా. Okay, veg momos ready.
Giving
Momos ready అయిపోయింది, రండి.
Mixed veg fries.
Mixed veg fries. Chicken wings ready.
ఏంటండి?
ఇది ఎలా చికెన్ వింగ్స్ తిని చెప్పండి అసలు ఎలా ఉందో.
చెప్పండి ఉన్నాయి ఈనా మీతో పాటు సాయి, ఏమేమి వేసాడు?
హలో, ఎలా ఉంది టేస్ట్?
ఇప్పుడు ఆకలి మీద ఉన్నాం సాయి, ఏదైనా బాగానే. చాలా బాగుంది. నైస్. ఏ చికెన్ చూడు,
చికెన్ చూడు, చికెన్ లాగే ఉంది.
చికెన్ చూడు అంట.
ఎక్కడా చికెన్?
Chicken leg.
ఓ, అది లెగ్గా?
టేస్టీ, యమ్, టేస్టీ.
ఝాన్సీ, నువ్వు కూడా ఒక కమెంట్ చెప్పు.
కాకపోతే స్పైసీ లేదు కదా?
నాకైతే బాగుంది.
మనం కొంచెం స్పైసీ ఉంటుంది, కొంచెం వెయ్యాలి.
బాగోదు.
ఇక్కడ వాళ్ళలాగా ఉంది, ఇక్కడ బయట కారం చేపిస్తారులే కారం మీకోసం.
మా ఇంట్లో 50
టేస్ట్కి తగ్గ ఫుడ్ తిని.
That is chicken fried రైసా? Now he is making veg fried rice.
chicken fried rice is ready. This veg.
Okay, veg fried rice. ఇది చికెన్ ఫ్రైడ్ రైస్, ఇది వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది వచ్చేసి వెజ్ మక్కని. చేయించిన వంటకాలు లంచ్కి తనైతే చేసేసి వెళ్ళిపోయాడు. ఇదేమో veg fried rice, chicken fried rice, Manchuria, అలాగే butter chicken, yummy yummy butter chicken, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్. ఇది వచ్చేసి నాను పెరుగు. ఇది ఈరోజు మా లంచ్. స్నాక్స్ అయిపోయినాయి, లంచ్ ఇదనమాట. తనైతే నీట్గా అన్నీ చేసేసి వెళ్ళాడు. ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది. ప్రైస్ వచ్చి 4000 తీసుకున్నాడండి ఈ ఐటమ్స్ అన్నీ చేయడానికి. 4000 షిల్లింగ్స్ అంటే ఇండియన్ రూపీస్ 4000 అంటే 4000 షిల్లింగ్లు అంటే ఇండియా రూపీస్లో 2000 రూపాయలు అనమాట. బాగా ఇంటికి వచ్చి మనం అన్నీ ఇస్తే 2000 రూపాయలు తీసుకొని చేసినందుకు వెళ్ళారు. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉంది ఫుడ్?
ఫుడ్ లాగే ఉంది సాయి, చాలా బాగుంది.
బాగుంది.
ఈ ఎటకారం
నాకు కొంచెం కారంగా ఉంది కర్రీ.
ఫుడ్ టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుంది.
ఎలా ఉంది?
అమ్మని అడగండి బెస్ట్.
వెజిటేరియన్.
వెజిటేరియన్ బాగుంది. వెజ్ నాన్ వెజ్ లా ఉందని చెప్పాలి.
<laughs>
ఐం హ్రీం క్రీమ్.
వీడియో తీస్తున్నారా?
వీడియో లేదు, గీడియో లేదు.
Happy
Happy birthday to you.
అనుకుంటే పూలేనా అన్నట్టు ఫేస్ అసలు ఇంకా.
1,10,000 అయిందా?
1,10,000. మరి దాన్ని 110
అయిపోయింది, అయిపోయింది.
అంటే 110 అంటే 110 కరెక్టే లే.
అని ఎందుకు అంటారు మరి? 111 అసలు 110 కూడా కాదు.
111,000. ఓకే, కంగ్రాట్స్ సాయి.
అసలు సునీత ఫాలో అవట్లేదు మీరు.
అది
చూడలేదు అనుకున్నాం.
100K తెస్తానని ప్రామిస్ చేశారు కదా, వచ్చేసింది.
కేకు అది కొంచెం లేట్ అయింది.
కదా ఆ కలర్.
మమ్మీకి అసలు సబ్స్క్రైబర్స్ కేక్ అది
ఇదిగో నా ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ కోసం తెచ్చిన కేకు.
ఫస్ట్ కేక్. 1,10,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
సబ్స్క్రైబర్స్ ఉన్నాం. కెన్యాలో ఏమేం చేస్తాం, ఫంక్షన్స్, పార్టీలు, పూజలు, పునస్కారాలు మొత్తం అన్నమాట. అన్నీ ఇంకా యూట్యూబ్లో అంటే జస్ట్ అవన్నీ చూపిస్తాం.
హ్యాపీ బర్త్డే టు you.
Bar bar
అయ్యయ్య వద్దు.
పెట్టండి.
మేకప్ అంతా దానికి అంటుకొని ఉంటుంది.
టేస్ట్ బాగుంటుంది. బ్యాక్
బయటే కాదు లోపల నుంచి కూడా బాగా వచ్చేస్తుంది.
చెర్రీ లేదే, పువ్వు పెడదామా?
అదే
ఏ వద్దు.
చిన్న పువ్వు తింటే ఆ ఎల్లో పువ్వు తింటే ఇది ఇది పెడితే బాగుంటుంది.
దేనికి?
ఇది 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 పెడితే బాగుంటుంది.
ఏం చేస్తున్నావురా? ఎక్కడి నుంచి వచ్చారా వీళ్ళంతా?
అది
ఒరేయ్, ఎక్కడి నుంచి వచ్చారా వీళ్ళంతా?
అక్కడే సెట్ అవుతుంది.
ఎక్కడ పెట్టావు?
నేను ఎక్కడ పెట్టుకో, ఎక్కడ పెట్టుకో? చెవులు పెడతాం.
ఏ ఊరుకోండి,
ఇది ఆగాల్సిందే.
కళ్ళ పైకి అనుకోవాలి.
పై పెట్టండి.
కళ్ళు కనపడుకుంటా.
కాదు.
Birthday to you. Happy birthday to you. Happy birthday, dear Sai.
Happy
Happy birthday to you.
రామ్మా.
నువ్వు పోయాలి మీ మమ్మీకి.
పూసేయమ్మ కొంచెం మీ అమ్మకి.
ఆ కేక్ మొత్తం అలా డ్రెస్ చేసే పని అయిపోతుంది.
ఫేషియల్ సాయి.
పెట్టండి బాబోయ్.
అందుకే లోపల క్రీమ్ తిను.
పుయ్యరు.
పన్నీర్ కేక్ అంటారు కోతి.
పాపం ఇంక పుయ్యమాకండి అందరూ.
కోతులందరూ నా ఫ్రెండ్స్ అయితే ఇలాగే ఉంటారు.